V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
హలో బీసీ, హలో బీసీ. Telangana రాష్ట్రంలో బీసీ సంక్షేమ సంఘం ఏదైతే గత కొన్ని సంవత్సరాల నుండి ఈ అఖిల భారత మహాసభలు నిర్వహించడం పది సంవత్సరం పది సంవత్సరాల క్రితం ప్రారంభమైనటువంటి మహాసభలు నేడు కరెక్ట్ కరెక్ట్గా పది సంవత్సరాలు అవుతుంది. అరుణాచల్ ప్రదేశ్లో చేసుకున్నాం, ఢిల్లీలో చేసుకున్నాం, ఆంధ్రప్రదేశ్లో చేసుకున్నాం, పోయిన సంవత్సరం తెలంగాణలో కూడా చేసుకొని ఈ సంవత్సరము ఆగస్టు ఏడవ తారీఖు నాడు గోవాలోని బీచ్లో మన జాతీయ సంఘం ఆధ్వర్యంలో శాంటాక్రూజ్ గ్రో గోవాలో చేసుకుంటున్నాం. కాబట్టి తెలంగాణ నుండి కాకుండా అఖిల భారత దేశమంతటా కూడా ఓబీసీ మహానాయకులు, ముఖ్య నాయకులు హాజరవుతున్నారు. కాబట్టి తెలంగాణ నుంచి కూడా మనం ముఖ్యంగా మన మెదక్ జిల్లా ముఖ్య నాయకులు, బీసీ నాయకులు మరియు పెద్ద పెద్ద నాయకులు అందరూ కూడా హాజరవుతున్న ఈ మహాసభకు అందరూ వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. అదే రకంగా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ బీసీలకు ఈ స్థానిక సంస్థలు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం ఏ విధంగా అయితే మన రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి చేస్తుందో ఆ ఒత్తిడికి హండ్రెడ్ పర్సెంట్గా మా బీసీలందరం కూడా గవర్నమెంట్ ఎంబట ఉండి ఈ నలభై రెండు శాతం సాధించుకోవడమే కాకుండా దేశంలో చట్టసభలో కూడా రిజర్వేషన్లు సాధించే వరకు కూడా నిద్రపోకుండా పోరాటం చేస్తామని, మరీ ఎక్కువ చెప్పకుండా ఖచ్చితంగా ఈ బీసీల కోసం బీ అతి త్వరలోనే ఎంతో దూరంలో లేదుగా బీసీ రాజ్యం రావడానికి కనుసూపు కనుసూపు మరల్లో కనబడుతున్న బీసీ రాజ్యాన్ని మేము స్థాపించినాకనే అసలు అసలైన న్యాయం అని చెప్పేసి గుర్తిస్తూ చెప్తూ సెలవు తీసుకుంటున్నాం. జై బీసీ, జై బీసీ.
అఖిల భారతీయ బీసీ మహాసభకు తరలి రావాలని చెప్పి ఈరోజు పిలుపునివ్వడం జరిగింది. చలో గోవా, హలో బీసీ చలో గోవా అనే నినాదంతో బీసీలందరూ ఏకతాటిపై బీసీ రాజ్యాధికారం కోసము అందరూ కృషి చేస్తూ అందరూ ఉత్సాహవంతులై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి బీసీ మండల్ డే, అదేవిధంగా పదవ మహాసభకు అందరూ అధిక మొత్తంలో అత్యధిక జనాభాతో తరలి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. నలభై రెండు శాతము ఎలాగైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తూ వాళ్ళు ప్రపోజల్స్ ఎలా చేశారో అలాగే ప్రతి రాష్ట్రంలో దేశం మొత్తంలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషను సాధించే వరకు ప్రతి ఒక్క బీసీ సోదరులు నిద్రపోరు అని చెప్పి తెలియజేయడము. అదేవిధంగా ఈ ముఖ్య సభ ముఖ్య ఉద్దేశము బీసీల రాజ్యాధికారం రావాలని, బీసీలు అందరూ రాజకీయంగా, ఆర్థికంగా, వ్యాపార పరంగా అన్ని విధాల అభివృద్ధి చెందాలని చెప్పి ఒకటే ధ్యేయంతో నడుస్తున్నాము. బీసీలందరి ఐక్యత వర్ధిల్లాలి.
రాష్ట్రంలో గాను భారతదేశంలో మరి బీసీలు అధిక అధిక శాతం ఉన్న సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. మేమంతో మాకంతా అనే బలమైన ఆధారంతో మరి పది సంవత్సరాలు గత పది సంవత్సరాల నుండి నడుస్తున్నటువంటి బీసీ ఉద్యమంలో తీవ్రతరమై మరి ప్రతి సంవత్సరం ఒక్కొక్క రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సందర్భంలో మొన్నటికి మొన్ననే మరి ఏదైతే ఏఐసిసి రాహుల్ గాంధీ సూచన మేరకు రాష్ట్ర ప్రభుత్వం వచ్చాక రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా కేంద్ర క్యాబినెట్ క్యాబినెట్లో మొత్తం ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తూ మరి ఆర్డినెన్స్ జారీ చేసిన సంగతి ప్రజలందరికీ తెలిసిన ముచ్చటనే. దీన్ని కేంద్ర ప్రభుత్వం కూడా ఆచరణలోకి తీసుకొని అదేవిధంగా ఏదైతే మన రా మన దేశ ప్రధాని బీసీ బీసీ వర్గానికి చెందినటువంటి గౌరవ నరేంద్ర మోడీ గారు కూడా అదే దృష్టిలో పెట్టుకొని భారతదేశం మొత్తం ఒక తెలంగాణలో కాకుండా భారతదేశం మొత్తం బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేసి తద్వారా ప్రతి రంగంలోనూ విద్యారంగంలో కానీ సాంస్కృతిక రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ ప్రతి రంగంలో మా మాకంటూ మేమెంతో మాకంటూ అన్నట్టు ఫార్టీ టూ పర్సెంట్ దాన్ని శాతాన్ని అమెండ్మెంట్ చేస్తూ చట్టసభలో తీసుకొచ్చి దాన్ని ఆమోద ముద్ర వేస్తూ రాష్ట్ర ప్రజలతో పాటు మొత్తం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. మరి మా బీసీ సంఘం అధినేత ఏదైతే మరి జాజుల సీనన్న గారు ప్రతిపాదించినట్లు మేము ఆగస్టు ఏడవ తారీఖు నాడు గోవాలో ఇది అఖిల భారత అఖిల భారత బీసీ మహాసభలకు అందరూ అత్యధిక సంఖ్యలో పాల్గొని ఇటీ ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయటంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. దీనికి సంబంధించి మరి మొత్తం రాష్ట్రాల నుండి బీసీ నాయకులు ప్రతి ఒక్కరు రావడం జరుగుతుంది. దీన్ని ఆలోచించుకొని అందరం పోయి ఈ బీసీ సభను విజయవంతం చేయాలని చెప్పేసి మరి కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వాలను కూడా మేము కోరుతున్నాం.
అఖిల భారత ఓబీసీ పదవ జాతీయ మహాసభలు ఈ సంవత్సరం మనం గోవా రాష్ట్రంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. అది ఎక్కడంటే షాముఖర్జీ ఇండోర్ స్టేడియం గోవాలో నిర్వహించుకోవడం జరుగుతుంది. కావున బీసీ సోదరులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని బీసీ సంక్షేమ సంఘం మెదక్ జిల్లా తరపున కోరడం జరుగుతుంది.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.